హాయ్ ఫ్రెండ్స్, భోగి మంటలు చూసేసి వచ్చేసిన తర్వాత ఇంకా వాకిలి కడిగి ముగ్గులు అయితే వేస్తున్నాను. వాకిలి కొంచెం పచ్చగా ఉండాలని చెప్పేసి కల్లాపు రంగు కూడా చల్లేసి ముగ్గులు అయితే వేయడానికి రెడీ అయిపోయాము. ఇంకైతే ముగ్గులు ఇలా వేసాను. ఇంకా పసుపు కుంకుమ కూడా పెట్టేశాను గడపకి. ఇంకా కలర్స్ అవి వేయాలి. ఇంకా భోగి కుండ కూడా వేసేసాను. ఇంకా చూస్తే వర్షం పడుతూ ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లే కమలీకి. ఇంకా నేను కూడా
వాన వస్తూ ఉందని చెప్పేసి మా వాడైతే ఆకలి అని చెప్పాడు. సరే చికెన్ చేసేసి దోశ పోసిస్తామని చెప్పేసి చికెన్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈ పక్క అయితే మసాలా ఎగుతుంది, ఆ పక్క చికెన్ ఉడుకుతూ ఉంది. ఇంక చికెన్ చేసేసి సారథికి ముందు దోశ పోసి ఇచ్చేసిన తర్వాత ముగ్గేయాలి. బయట అయితే వర్షం పడుతూనే ఉంది. ఈరోజు భోగి స్పెషల్ వచ్చేసి వర్షం పడుతుంది, ముగ్గులు వేసుకోనీయకుండా.
సారథికి అయితే వేడివేడిగా దోశ చికెన్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇంకా బయటకు వచ్చాను ముగ్గేద్దామని చెప్పేసి. బయట అయితే వర్షం పడుతుంది. నా ముగ్గు అయితే కొంచెం పోయింది. ఇంకా అటు సైడ్ అయితే కమలి ముగ్గేస్తూ ఉంది. వర్షం పడుతునే కొందికి లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే మళ్ళీ చాక్ పీస్తో ముగ్గు వేసుకొని ఇంకా కలర్స్ అవి అయితే వేస్తూ ఉన్నాను. ఏం చేస్తున్నాను అనుకున్నారు, గొడుగేసుకొని ముగ్గేస్తున్నాను. భోగి స్పెషల్ గొడుగులో గొడుగేసుకొని ముగ్గేస్తున్నాను. నాకైతే తెలిసి ఫస్ట్ టైం అండి భోగి రోజు వర్షం పడ్డము. ఎప్పుడు భోగి రోజు అయితే వర్షం పడలేదు, ఇదే ఫస్ట్ టైము. మీకు తెలిసింటే కామెంట్ చేయండి, మీకు తెలిసి భోగి రోజు వర్షం పడిందా అని. ఓకే అండి, మా ముగ్గు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.